అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి జైన్ స్పెషల్ వీడియోస్ అయితే మీరు చూస్తూ ఉన్నారు కదండి. ఇప్పటికే ఈరోజు జరిగిన విగ్రహ ప్రతిష్టాపన, రాజేంద్ర సురేశ్వర్జీ ఆయన యొక్క విగ్రహ ప్రతిష్టాపన సంబంధించిన అనేక వివరాలన్నీ కూడా జయరాజేంద్ర షాప్ అధినేత అజిత్ కుమార్ జైన్ గారిని అడిగి ఈ ఆలయం గురించి అనేక విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం.
నమస్తే.
ఈ రోజు జరిగిన ఈ కార్యక్రమాలన్నిటి గురించి కూడా మీ అభిప్రాయం.
ఫస్ట్ ఏంటంటే ఆచంట గ్రామ ప్రజలు యొక్క సహకారంతో, గ్రామ ప్రజల నాయకులతోటి ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరిగిందని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాను. ఈ ఆచంట గ్రామ ప్రజలు సపోర్ట్ లేకపోతే మేము ఇక్కడ ఈ టెంపుల్ కట్టడం కానీ, దీన్ని ఇంత మంచిగా నిర్వహించడం కానీ జరిగి ఉండేది కాదు. ఈరోజు ముఖ్యంగా రాజేంద్ర సూరిజీ ధ్యాన మందిర విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అది ఒక ఎత్తు అయితే, ఇవాళ మన వేణుగోపాల స్వామి గుడిలో ఉన్న జైన్ విగ్రహం 23వ తీర్థంకరుడు శ్రీ పార్శ్వనాథ్ భగవాన్ విగ్రహాన్ని ఇవాళ గ్రామ పెద్దలు, గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ కలిసి, నాయకులు, గ్రామ నాయకులు అందరూ కలిసి ఆ విగ్రహాన్ని మాకు అప్పగించారు. దానికి గ్రామ ప్రజలందరికీ, అప్పగించిన అఫీషియల్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. నిజంగా ఈరోజు గురువులు గుడి ఒకటి విగ్రహ ప్రతిష్ఠ జరిగితే ఒక ఎత్తు అయితే, ఈ విగ్రహం మాకు రావడం దానికన్నా రెట్టింపు ఆనందంతో ఉంది. జైన్ యాత్రికులు వచ్చిన అందరూ కూడా చాలా సంతోషపడ్డారు. రెండు ఒకే రోజున జరగడం.
మీ గురువులు అలానే పద్మనాభ ప్రభు స్వామి వారి ఆశీర్వాదంతో పార్శ్వనాథ స్వామి వారి విగ్రహం అయితే ఆయన గుడిని మించే దానికి బీజం పడిపోయిందండి ఈరోజు.
అది 2007లో ఈ ఆచంట పద్మప్రభు భగవాన్ విగ్రహం మాకు అప్పగించారు.
ఎలా తెలిసిందండి మీకు ఇక్కడ ఈ విగ్రహం ఉందని? అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఎవరికి తెలిసింది, ఎలా తెలిసింది?
పద్మప్రభు భగవాన్. అది యాక్చువల్గా 2005లో ఇక్కడ మా జైన్ వేరే ఏదో పని మీద వ్యాపారం నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు ఈ చెరువులో ఈ విగ్రహాన్ని గ్రహించారు. అది వచ్చి మా పెద్దలకి చెప్పడం, తర్వాత ఏమో దాన్ని తర్వాత ఒక సంవత్సరం దాకా దాన్ని ఫాలోఅప్ చేసుకోవటం, గ్రామ ప్రజలను అందరినీ కూడా ఒకే త్రాటి మీద తీసుకొచ్చేసి మే 24, 7th May 2024ని ఈ విగ్రహాన్ని మాకు అప్పగించడం జరిగింది. అది అప్పగించడం జరిగిన తర్వాత మేము ఇంకా ఏంటంటే గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా సైట్ ఇస్తున్నారు. కానీ ఏంటంటే మాకు అనుకూలంగా ఇంత పెద్ద సైట్ దొరకపోవడంతో మేము ఏం చేసామంటే ఒక సంవత్సరం దాకా వెయిట్ చేసి ఈ సైట్ తీసుకుని దీన్ని 2009లో భూమి పూజ చేసాం. 2014లో విగ్రహ ప్రతిష్ఠ చేసాం. అది ఈ 11 సంవత్సరాల్లో తర్వాత ఏమో కోడమంచిలి అండి. కోడమంచిలి దేవాలయంలో కూడా
ఆ విగ్రహం ఎక్కడ లభించిందండి మీకు?
అది కూడా కోడమంచిలి శివాలయంలో ఉందండి.
శివాలయంలో
ఆల్రెడీ శివాలయంలో వాళ్ళందరూ మామూలుగా పూజ దర్శనం చేసుకుంటున్నారు. అది కూడా మాకు తెలిసి మేము అన్ని డిపార్ట్మెంట్ని కన్సల్ట్ చేసి అది కూడా గ్రామ పెద్దలందరూ మాకు అప్పగించడం జరిగింది. అది అప్పగించిన తర్వాత అది కూడా 2 సంవత్సరాల క్రితం మందిరం కట్టేసి ప్రతిష్ఠ చేసాము. అది కూడా మాకు చాలా కొడమంచిలి గ్రామస్తులు అందరూ కూడా సహకరించారు. దానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మీకు ఎంతో పవిత్రమైన జైన విగ్రహాలు అంటే అతి ముఖ్యమైన విగ్రహాలు కూడా మన ఈ చుట్టుపక్కల దొరకటం.
యాక్చువల్గా అంటే దీనికి హిస్టరీ అంటూ క్లియర్గా మా దగ్గర ఏమీ లేదు. స్వతంత్రం రాకముందర మా జైనులు ఇక్కడ వచ్చారండి. రాజస్థాన్ నుంచి వృత్తి గురించి వచ్చారు, వ్యాపారం గురించి వచ్చారు. నెమ్మది నెమ్మదిగా ఏంటంటే ఈ మా జైనుల సంఖ్య ఇక్కడ పెరిగింది. మాకు జైన్లు ఏంటంటే తన వ్యాపారంలో కొందరు 10%, 20%, 25% దేవుడికి సమర్పిస్తారు. ఆ సమర్పించిన దాంట్లోనే మేము జైన్ దేవాలయాలు ఇవన్నీ కడుతుంటాం. ఈ విధంగా ఏంటంటే స్లోగా పెరిగింది. ఇక్కడ అప్పుడు ఫస్ట్ పెదమిరంలో ఒక 50 సంవత్సరాల క్రితం జైన్ విగ్రహం దొరికింది. అక్కడ పెదమిరంలో చిన్న గుడి కట్టారు. తర్వాత ఇక్కడ మన ఈస్ట్ గోదావరిలో ఉన్న గుమ్లేరులో కూడా అలాగే దొరికింది విగ్రహం. అక్కడ కూడా చిన్న గుడి కట్టారండి. తర్వాత కాలం గడిచే కొలది ఈ జైన్లు ఇక్కడ పెరగటం, అంటే ఉన్న దేవుడి మీద ఉన్న భక్తితోటి అన్ని వన్ బై వన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెద్ద దేవాలయాలు కడుతూ మొదలుపెట్టాం. అది ఈరోజు ఇది ఆచంట పరిసర ప్రాంతంలో మూడో గుడి కింద వచ్చింది. ఇంకా ఇప్పుడు ఇవాళ ఇచ్చిన విగ్రహంతో బహుశా ఇప్పుడు ఏంటంటే ఫండ్స్ మరి ఇవాళ ఈ ప్రతిష్ఠ జరిగింది. ఈ అన్నిటికి అన్ని ఊర్లకి ఆల్ ఓవర్ ఇండియా మా జైన్ మతస్థులకి ఇవన్నీ వెళ్తాయి ఇన్ఫర్మేషన్స్. అక్కడి నుంచి మాకు ఫండ్స్ వస్తాయండి. ఏంటంటే ఫండ్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది కూడా ఏంటంటే ఈ గుడి కూడా చిన్నది అయిపోయింది. ఇప్పుడు అందరూ ఏంటంటే దీన్ని కూడా జీర్ణోద్ధార చేయాలి. ఈ గుడి జీర్ణోద్ధారతో పాటు ఆ విగ్రహాన్ని కూడా మేము ఆ గుడిలో అంటే ఒకే గుడిలో కాకుండా చిన్న ఇంకో పక్కన ఇంకో ఇదే ప్లేస్లో ఇంకో గుడి కట్టాలని ఆలోచనలో ఉన్నాం. ఇంకా మా గురువు పెద్దలు, మా అందరూ గురువులు అందరూ ఏం చెప్తే దాన్ని బట్టి ఎదురు ప్రోగ్రాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వన్ బై చేసుకుంటూ వెళ్తాం. ఆచంట గ్రామానికి ఇవాళ ఈ రాజేంద్ర ధ్యాన్ మందిరం ఒక బ్యూటిఫుల్ కార్వింగ్ తోటి అన్నిట్లో చేయడం జరిగింది. ప్రజలందరికీ ఇక్కడ శివరాత్రి రోజున వచ్చిన ప్రజలందరూ శివుని గుడిలో ఎంత దర్శనం చేశారో ఇక్కడ కూడా వచ్చి దర్శనం చేసి చాలా ఆనందపడ్డారు. ఏంటంటే ఇటువంటి మాన్యుమెంట్ మన ఆచంట గ్రామంకి రావటం, తర్వాత ఫ్యూచర్లో ఇవాళ కాకపోయినా ఇంకో 10 సంవత్సరాలకి, 15 సంవత్సరాలకి సౌత్ ఇండియాలో నంబర్ 1 ఆచంట జైన్ టెంపుల్స్ వస్తాయని మేము ఆశిస్తాం.
నేను షిరిడీలో కూడా ఒక ఆర్చ్ లో చూసానండి. చాలా ఫేమస్ జైన్ టెంపుల్స్ లో మన ఆచంట కూడా వన్ ఆఫ్ the temple అని ఉంది. అక్కడ ఆర్చ్ లో ఉంది షిరిడీలోనే.
మొత్తం ఇప్పుడు వచ్చే ఇక్కడ యాత్రికులు ఇంచుమించు ఆల్ ఓవర్ ఇండియా, గుజరాత్ నుంచి, ఇటు రాజస్థాన్ నుంచి, యూపీ, కలకత్తా, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, తర్వాత లాస్ట్ మంత్ జమ్మూ నుంచి కూడా యాత్రికులు వచ్చారండి.
ఈ స్వామి అంత స్పెషల్ అండి మన పద్మనాభ
స్పెషల్ అంటే పద్మప్రభు అది ఏం కాదు, 24 తీర్థంకులు కూడా ఒకటే. కానీ ఏంటంటే ఈ భూగర్భం నుంచి వచ్చిన విగ్రహాలకి మాత్రం వేరే ఒక స్టేటస్ ఉంటుంది. అంటే మన పూర్వీకులు 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు అంటున్నారు, ఇది 2600 సంవత్సరాల క్రితం అంటున్నారు. వాటికి ఏంటంటే ఒక స్పెషల్ స్టేటస్ ఉంటుంది. అది మామూలు ఇప్పుడు ఈ రోజుల్లో కట్టే గుళ్ళు ఎంత కాస్ట్లీ కట్టినా వీటికి ఉన్న ఆ వాల్యూ దేనికి ఉండదు. ఏంటంటే మా తీర్థంకులే ఈ విగ్రహాలని గుళ్ళు నిర్మించడము అని అందరికీ ఏంటంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. దాని ఇటువంటి భూగర్భం నుంచి వచ్చిన విగ్రహాలను దర్శించుకుంటే మోక్షం కలుగుతుందని ఒక నమ్మకం. దాంతో ఏంటంటే ఈ ఆచంట గ్రామానికి ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తున్నారు. ఇంకా ఎదరెదర అసలు ఎంత టూరిజం పెరుగుతుందంటే ఆచంట గ్రామస్తులే అందరూ ఆశ్చర్యపోతారు. అటువంటిది ఏంటంటే ఇంకా మంచి జరుగుతుందని ఎక్స్పెక్టేషన్తో మేము అందరూ ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ ఉన్నాం. అది ఇంకా కాలం గడిచే కొద్దీ వన్ బై వన్ ఒక్కొక్కటి ఒకటి తెలుస్తుంది.
ఆచంటకి ఎంటర్ అయిన వాళ్ళందరికీ కూడా స్టార్టింగ్ లోనే ఒక అందమైన ఆలయాలతో చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుందండి ఆచంట స్టార్టింగ్ నుంచి కూడా మీ జైన్ టెంపుల్స్ నిర్మించటం.
అది అందరూ ఏంటంటే గ్రామ ప్రజల సహకారం లేకుండా మేము ఆచంటలో ఒక జైన్ కుటుంబం కూడా లేదండి. అక్కడ మేము నర్సాపురం నుంచి 30 కిలోమీటర్లు వచ్చేసి మెయింటైన్ చేసుకోవటం. ఇదేంటంటే ఆచంట ప్రజలు అందరూ కూడా సహకారంతో ఏంటంటే ఎంతో ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ యాటిట్యూడ్తో ఉన్నారండి. దాంతో ఏంటంటే వాళ్ళు కూడా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. వాళ్ళకి ఒక ఫిక్స్ టైం పెట్టాం. అంటే మాకు ఈ గుడిలో పూజలు అవి జరిగే టైంలో కాకుండా పొద్దున్న 8:30 నుంచి 10:30, సాయంకాలం 5 నుంచి 7 గంటలకి ఎవరైనా వచ్చినా, ఏ మతస్థులైనా, హిందువులైనా ఎవరైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. కానీ ఏంటంటే కొన్ని రెస్ట్రిక్షన్స్ ఆధ్యాత్మికంగా ఉండాలి. ఇప్పుడు కొంతమంది ఏంటంటే కొన్ని ఆ మధ్య కొద్దిగా న్యూసెన్స్ క్రియేట్ అయింది. కాలేజీ స్టూడెంట్స్ వచ్చేసి లేడీస్ తోటి బాయ్స్ తోటి ఇక్కడ కూర్చోవటం ఏంటంటే వాళ్ళకి ప్రైవసీ దొరుకుతుంది ఇక్కడ. తర్వాత కొంతమంది డ్రింక్ చేసి వచ్చేసి కూర్చోవటం, అటువంటి కొన్ని ఏంటంటే కొద్దిగా స్ట్రిక్ట్ చేసాం. అవి లేకుండా చేయటంలో కొద్దిగా నెగిటివ్ కూడా థాట్స్ వచ్చింది. వాళ్ళు వచ్చి బయట ఇప్పుడు కాలేజీ స్టూడెంట్స్ వచ్చి వాళ్ళకి ఏంటంటే ప్రైవసీగా ఇక్కడ కూర్చుంటారు. కూర్చున్నప్పుడు అది గుడిలో సాధ్యం కాదు కదా, అది తప్పు. అది మేము చెప్పడం వల్ల వాళ్ళు ఏంటంటే కొద్దిగా ఊర్లో మన వాళ్ళని జైన్ గుడిలో రానివ్వట్లేదు, ఇది కొద్దిగా బ్యాడ్ పబ్లిసిటీ కూడా చేశారు. కానీ పెద్దలందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తామండి, మీరు ఆధ్యాత్మికంగా ఉండి ఏ టైంలోనైనా ఈ ఇచ్చిన టైంలో ఎవరైనా రావచ్చు, దర్శనం చేసుకోవచ్చు, మా దేవుడి యొక్క కృపను పొంది శాంతి పొందాలని అనుకుంటున్నాం. అది అందరికీ ఇప్పుడు మా జైన్లో ఒక్కరికే కాదు, ఎవరైనా వచ్చినా దర్శనం చేసుకుంటే దానికి ఆ పుణ్యం ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇంకొకటి విషయం ఏంటంటే ఈ ఆచంట ఇది 2007లో మాకు ఇచ్చారు కదా, అప్పుడు ఈ మొత్తం ఈ రోడ్ అంతా ఎకరం 10 లక్షలు 20 లక్షలు వాల్యూ ఉండేది. ఈ సైట్ కూడా మేము 23 లక్షలు కొన్నామండి. ఇవాళ మార్కెట్ సెంటర్ నుంచి చివరి దాకా వెళ్తే ఎకరం 3 కోట్లు 4 కోట్లు సైట్ తక్కువ లేదు. మొత్తం మేము తీసుకుంది ఎంత 3 ఎకరాలు 4 ఎకరాలు. కానీ ఈ దేవుడి కృపతోటి మొత్తం ఆచంట గ్రామస్తులందరూ కూడా ఏంటంటే లబ్ధి పొందారు. ఆ చెరువు నుంచి తీసిన తర్వాత ఆ చెరువు కూడా ఎంత డెవలప్ అయింది. ఊర్లో మొత్తం ఏంటంటే పెద్దలు చెప్పడం, పెద్ద వయసులో ఉన్న వాళ్ళు ఏంటంటే చెప్పడం ఏంటంటే ఇది జరిగిన తర్వాత ఆచంట చాలా అభివృద్ధి చెందింది అన్ని విధాలుగా. ఆచంట గ్రామస్తులు బయట ఉన్న వాళ్ళు కూడా చాలా లబ్ధి పొందారు. వ్యాపార రీత్యా అయితే, చదువుల రీత్యా అయితే అమెరికా వెళ్ళడం అక్కడ చాలా లబ్ధి పొందారని ఇవాళ నిన్న పీదాన్ సత్యనారాయణ గారితో జరిగిన మీటింగ్ లో ఆయన కూడా చెప్పారండి.
నిజంగా చెరువులో అలా ఉన్న స్వామికి ఈ రోజు మీరు తీసుకొచ్చి ఇంత వెలిగించి ఇంత వైభవంగా పూజలు జరగటం ఆ ఊరికే ఒక కళ అండి, ఒక ఐకానిక్. ఆచంట జైన్ టెంపుల్ అంటే ఒక ఐకానిక్ లాగా తయారు చేసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆచంట గ్రామంలో నేను ఒక దానిలా చెప్తున్నానండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Thanks అండి. గ్రామం ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ పాదాభివందనాలు చేస్తున్నా అని చెప్తున్నాను.
మీరు భగవంతుడినే కాకుండా గురువుని కూడా పూజించడం మీ మతంలో ఒక విధి అండి. ఫస్ట్ గురువునే పూజించాలి అని ఒక నియమం ఉంది మీకు. సో ఈ రోజు మీరు గురువుకి ఒక గుడి కట్టించడం జరిగింది కదండి, ఆ కార్యక్రమం ఈ రోజు జరిగింది, దాని గురించి తెలియజేస్తారు.
యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ మా జైన్ సిద్ధాంతాల్లో ఫస్ట్ దేవుడు, తర్వాత గురువు, తర్వాత తల్లిదండ్రులు. వాళ్ళని పూజించి చేస్తేనే ఏదైనా జీవితం సార్థకం అవుతుంది. అది ఒక నమ్మకం, మా జైన్ సిద్ధాంతం కూడా. ఇప్పుడు దేవుడు గుళ్ళు కట్టామండి, అలాగే ఏంటంటే గురువులకి కూడా మనం పూజిస్తే అది ఏంటంటే అందరికీ మంచి జరుగుతుంది. గురువు జ్ఞానం ఇచ్చేవాడు ఏంటంటే ఒక అందులో ఏంటంటే ఆ గురువుని పూజిస్తే మనకి మంచి జరుగుతుందని చెప్పేసి అందరికీ నమ్మకం. ఆ జైన్ సిద్ధాంతంలో గురువులకి ఆ మహత్వం ఉంటుంది. దాని గురించి ఈ గురువుల గుడి
ఆ గురువు గారి గురించి కొంచెం మాకు రెండు మాటలు. ఆయన గురించి,
ఆయన రాజేంద్ర సూరిజీ ఎలా అంటే మన ఆంధ్రాలో ఈ సాయిబాబా ఇటువంటి కొన్ని గురువులు ఉన్నారు కదా, ఆ టైప్లో మాకు కూడా జైనులకి ఈ రాజేంద్ర సూరిజీ ఒక గురువు. ఆయన 200 సంవత్సరం క్రితం పుట్టారు. తర్వాత ఒక 120 సంవత్సరాల క్రితం కాలం చేశారండి. అది ఆయన రాసిన బుక్స్, ఆయన చెప్పిన సిద్ధాంతాలు మా జైనులందరూ పాటిస్తుంటారు. ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఆయన డివోటీ. మా ఉన్న షాప్ పేరేంటి, పిల్లల పేరేంటి, అందరికీ కూడా ఏంటంటే రాజేంద్ర అని పేరు పెడుతుంటాం. ఇప్పుడు మాకు రాజేంద్ర జ్యువెలర్స్ ఏంటి, మా బ్రదర్ది జయ రాజేంద్ర జ్యువెలరీ పార్క్ ఏంటి, ఇవన్నీ కూడా ఏంటంటే మా ఉన్న మొత్తం మా పిల్లలందరూ 12 ఫర్మ్స్ ఉన్నాయండి మాకు రాజేంద్ర గ్రూప్కి చెందింది. అన్నింటిలో కూడా గురువు పేరు రాజేంద్ర పేరు పెడతాం. ఆయన మీద ఒక నమ్మకం, మా తల్లిదండ్రులకి ఇంకా ఎక్కువ నమ్మకం ఉండేది. ఆ నమ్మకంతో ఇంకా మేము మా బ్రదర్ విమల్ కుమార్ జైన్ గారు ఆ గుడి కట్టడం జరిగింది. దాంట్లో అది మొత్తం అందరికీ గుడి కట్టేసి ఈ ట్రస్ట్ బోర్డుకి అప్పగించారు. ఇంకా ఈ మెయింటెనెన్స్ కూడా మంత్లీ ఇది గురు ఆ మెయింటెనెన్స్ ఆచంట ట్రస్ట్ బోర్డు చేస్తుందండి.
చాలా ధన్యవాదములండి. అడగగానే మాకు మేము అన్నిటి గురించి కూడా చాలా చక్కగా వివరించారండి.
Thank you.
ఇంకా ఎక్కువ జైన్ టెంపుల్స్ విస్తరించాలని మనస్ఫూర్తిగా ఆత్మీయ గోదావరి తరఫున కోరుకుంటున్నాను.
Thank you, thank you.
ATHMEEYA GODAVARI programs గురించి, మా ఛానల్ గురించి.
చాలా చాలా యూట్యూబ్ ఛానల్ గురించి చాలా వింటున్నాం, కానీ మా తాతారావు గారు మెయింటైన్ చేసే యూట్యూబ్ ఛానల్ ఒక ఏ కాంట్రవర్సీ కూడా ఇష్యూ కూడా రైజ్ చేయకుండా మంచిది సబ్జెక్ట్ని ఎత్తుకుని ఆ యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నారు. అందుకనే ఆయనకి ఇంత పెద్ద సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఇన్ని లైక్స్ వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి అంటే ఆ తాతారావు గారు ఉన్న మంచితనం. దానివల్ల ఏంటంటే జనాలు ఆచంట గ్రామం కాకుండా బయట కూడా చాలా ఆయనకి సబ్స్క్రైబర్ ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు. ఇంకా ఎప్పుడు కూడా ఒక కాంట్రవర్సీ ఇష్యూ ఎత్తేసి ఏదో కొంతమంది అలా ఎత్తి చూపించడం, కొంతమంది తగ్గించి చూపించడం, రాజకీయ నాయకుల్లో పొలిటికల్గా ఎంటర్ అవ్వడం అటువంటిది తాతారావు గారు ఎప్పుడూ చేయలేదు. అందుకనే ఏంటంటే ఇంత ఫేమస్ అయింది. ఆయన మా ఈ 2007 నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా మాకు ఎప్పుడూ ఆత్మీయతగా ఉన్నారు. మాకు సపోర్ట్ ఏ విషయంలో కూడా సపోర్ట్ చేశారు. అందుకని ఆయనకి ఎప్పుడు పేరు పేరున్న thanks చెప్తూనే ఉంటాం, కలుస్తూనే ఉంటాం.
ఆయన ఎంత చక్కగా ఈ ఆలయాల గురించి చాలా బాగా వివరించారు కదండి. ఫ్యూచర్లో ఇంకా అనేక గుళ్ళ గురించి, వాటి డెవలప్మెంట్ గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నింటినీ కూడా ఆత్మీయ గోదావరిలో చూడాలంటే కనుక ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు చేరుతాయి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.